అందరికీ నమస్కారం. పూజలో అస్సలు వాడకూడని పువ్వులేమిటి? ప్రతి ఒక్కరు కూడా రోజు పూజ చేస్తూ ఉంటారు. దీపం పెట్టడం, దేవుడికి పూలు పెట్టి పూజ చేయటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం పాటించేవి. కానీ పూజ చేసేటప్పుడు ఉపయోగించేటి పువ్వుల గురించి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ విషయాలను తెలుసుకోవాలి. పూజ చేసేసాం కదా అని కాకుండా భక్తితో శ్రద్ధతో పూజ చేసుకోవాలి. అలాగే ఏ పువ్వులు పెట్టామని కాదు, ఏ పువ్వులు పెట్టామని చాలా ముఖ్యమైన విషయం. హిందూ మతంలో పువ్వులకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ కూడా పూర్తి కాదనడంలో ఎలాంటి సందేహం లేదు. పూజలో అన్ని రకాల పూలు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష పండితులు చెప్తున్నారు. భగవంతుడిని ఆరాధించేటప్పుడు పూజకి ఒక పూలను పెడుతూ ఉంటాము. అలాగే స్వామివారి పాదాల కింద పూలను తీసుకొని కళ్ళకి అద్దుకొని ఆ పూలను ప్రత్యేకంగా చూస్తాము. అయితే కొన్ని పువ్వులు పూజకి అస్సలు పనికిరావని గ్రంథాల్లో చెప్పబడినది. దేవుడికి ఏ పువ్వులతో పూజ చేసుకోకూడదు, అలాగే ఎటువంటి పువ్వులతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయనేది ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొగలి పువ్వుతో పూజ చేయకూడదు. మొగలి పువ్వుతో పూజ చేస్తే మంచి ఫలితం ఉండదు. ఆ వాసనకి పాములు తిరుగుతూ ఉంటాయంట. కాబట్టి మొగలి పువ్వులను పూజకి వాడకండి. అలాగే ఈ పువ్వు పూజకు పనికిరాదని శాపం కూడా ఉన్నది. బంతి పూలను పూజలో అస్సలు వాడకూడదని చాలామంది చెప్తూ ఉంటారు. దీనికి కారణం ఏమిటంటే క్రిమి కీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే దేవుని దగ్గర పురుగులు వస్తాయనే కారణంతో బంతి పూలను పూజకు ఉపయోగించరు. అలాగే ఇటువంటి వాసన లేని పూలను, ఘాటైన వాసన పువ్వులను కూడా దేవుడికి అస్సలు పెట్టకూడదు. ముళ్ళు కలిగిన పువ్వులు, రెక్కలు తెగిన పువ్వులు కూడా పూజకు అస్సలు వాడకూడదంట. పురుగు పట్టిన పువ్వులు, పూర్తిగా వికసించని పువ్వులు దేవుడి పూజకు పనికిరావు. మీరు పూజకి నేలపై పడిన పువ్వులను, వాసన చూసిన పువ్వులను ఉపయోగించకూడదు. సాయంత్రం పూట మొక్కల నుండి పువ్వులు కోసేటప్పుడు మానుకోవాలి. ఎందుకంటే మొక్కలు విశ్రాంతి తీసుకునే సమయం ఇది. నీళ్లతో కడిగిన పూలను దేవుడికి పూజలో పెట్టకూడదని పండితులు చెప్తున్నారు.
పారిజాత పువ్వులు తప్ప ఇతర ఏ పువ్వులనైనా సరే కింద పడినచో అవి దేవుడి పూజలో వాడకూడదు. అమ్మవారి పూజలకు జిల్లేడు పువ్వులను, పారిజాత పువ్వులను వాడకూడదు. వినాయకుడి పూజకు తులసి దళాలను ఉపయోగించకూడదు. స్నానం చేయకుండా చెట్టు నుండి పువ్వులు కోయకూడదు. పూజకు పువ్వులు కోసేటప్పుడు పాదరక్షలు ధరించకూడదు. పూజ సమయంలో దేవుడికి పువ్వులు సమర్పించే ముందు వాటిపైన నీటి చల్లి కడుక్కోకూడదు. శ్రీ మహావిష్ణువుకు ఉమ్మెత్త పువ్వులను ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్పించకూడదని పండితులు చెప్తున్నారు. చేపట్టిన పనులలో తరచూ ఆటంకాలు ఎదురవుతుంటే ఆదివారం రోజున సూర్యభగవానుడికి ఎర్ర మందార పూలతో పూజించటం వలన ఆటంకాలు తొలగిపోయి పనిలో విజయం సాధిస్తారు. దేవతలకు మొగ్గలు సమర్పిస్తే చెంప పూలు, తామర పూలు తప్ప మరి ఏ మొగ్గలు కూడా సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన పూలను మాత్రమే దేవునికి సమర్పించాలి. ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవికి ఇష్టమైనవి కమలం పువ్వులు. లక్ష్మీదేవిని కమలాలతో పూజ చేస్తే అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. శివ పూజలో శివుడికి భక్తులు తెల్ల పువ్వులు, బిల్వపత్రం, శంఖ పువ్వులతో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. శివుడికి బిల్వపత్రాన్ని సమర్పించాలి అనుకున్నప్పుడు మీ వద్ద బిల్వ ఆకులు లేకపోతే మీరు ఒకసారి ఉపయోగించిన బిల్వ ఆకులను మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. కానీ ఈ ఆకులను 3 రోజులు మాత్రమే తిరిగి ఉపయోగించవచ్చని గుర్తుంచుకోవచ్చు. 108 మందార పూలతో అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరిక అయినా వెంటనే తీరుతుందంట. ఎర్ర మందారం, తెల్ల జిల్లేడు, ఉమ్మెత్త, గన్నేరు పూలతో వినాయకుడిని పూజిస్తే మీ కోరికలు చాలా తొందరగా తీరుతాయి. ఈ పూలు విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం. ఈ పూలు పాజిటివిటీని పెంచుతాయి. వినాయకుడికి ఈ పూలతో పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి. మీరు పూజలో తామర పూలను ఉపయోగించాలనుకుంటే మీరు ఈ పువ్వును 5 రోజులు ఉపయోగించవచ్చు. ఎందుకంటే కమల పువ్వులు 5 రోజులు తాజాగా ఉంటాయి భక్తులు నమ్ముతారు. హనుమంతుడికి మల్లె పూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆంజనేయ స్వామి పూజ సమయంలో మల్లె పూలను కూడా సమర్పిస్తారు. ప్రతి శనివారం హనుమాన్కి మల్లెపూలు సమర్పించి మీ కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఎర్ర మందార పూలను ఇంటి ఆవరణలో ఉంచటం వలన వాస్తు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని వాస్తు పండితులు చెబుతున్నారు. నీళ్ళతో కడిగిన పువ్వులు పూజలో వాడకూడదు. నేలపై పడి ఉన్న పువ్వులను కూడా వాడరాదు. ఎడమ చేతిలో తీయబడిన పువ్వులను కూడా వాడరాదు. వేరొకరి కోపానికి గురి చేసిన తెచ్చిన పువ్వులను భగవంతుని పూజలో సంఫలించవు. సువాసన లేని పువ్వులు, దుర్వాసన వెదజల్లుతున్న పువ్వులు, అపవిత్రమైన ప్రదేశంలో పెరిగిన పువ్వులను పూజకు వాడకూడదు. పూజకు పువ్వులను ఎంచుకునేటప్పుడు మన పూజ ఫలమంతా కావాలని ప్రార్థించాలి. కృష్ణుడిని పారిజాత పూలను వాడటం చాలా ఇష్టం. గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే మీకు కష్టాలన్నీ తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో సంపద పెరగాలి అంటే లక్ష్మీదేవి ఆలయంలో వరుసగా 11 శుక్రవారాలు ఎర్ర గులాబీ పూలను సమర్పించండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఆనందం మరియు శ్రేయస్సు. సూర్యోదయానికి పూజ చేసేటప్పుడు బిల్వపత్రాల మీద బిల్వ ఆకులను అస్సలు సమర్పించకూడదు. సూర్య భగవానుడికి తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజ చేస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం. ఈశ్వరుడికి రుద్రాక్ష పూలు అర్పిస్తే ఎన్ని కష్టాలున్నా తప్పకుండా తీరిపోతాయి. పొద్దుతిరుగుడు పువ్వులతో పూజ చేస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు అంటున్నారు. చదువుల దేవత సరస్వతీదేవికి పూజ చేస్తే ఖచ్చితంగా మోదుగు పూలను ఉండేలా చూసుకోవాలి. ఈ పూలు జ్ఞానాన్ని ప్రతిబింబిస్తాయి. మోదుగు పూలతో పూజ చేస్తే మీకు మంచి విద్య, బుద్ధి సరస్వతీదేవి ప్రసాదిస్తుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు శుక్రవారం రోజున తామర పూలను లక్ష్మీదేవికి సమర్పించి పూజ చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో పాటు అష్ట ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. సువాసన వెదజల్లే పారిజాత పూలు, సంపెంగ పూలు అంటే శ్రీ మహావిష్ణువుకి మహాప్రీతి. ఈ పూలతో విష్ణువును పూజిస్తే ఆయన మనస్సు మంచులా కరిగి సిరి సంపదలను ప్రసాదిస్తాడు. నీలిరంగు పూలను శనిదేవుడికి సమర్పించాలి. నీలి శంఖ పుష్పాలతో సహా ఇతర నీల పుష్పాలను శని భగవానుడికి సమర్పించవచ్చు. 108 ఎర్ర మందారాలతో మాల కట్టి కాళీమాత మెడలో వేసి నమస్కరించుకుంటే మీ కోరికలు ఇట్లే తీరుతాయని పండితులు చెప్తున్నారు. అలాగే కాళీమాతకి ముదురు ఎరుపు గులాబీ పువ్వులు సమర్పిస్తారు. మనం పూజలో ఉపయోగించే పువ్వులను కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి మనం ఈ నియమాలను పాటించడం కూడా చాలా చాలా ముఖ్యము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.